ఓవైపు చూస్తేనేమో సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లా విశ్వంభర షూటింగ్ పూర్తి చేస్తున్నారు వశిష్ట. దాంతో ఖచ్చితంగా చిరంజీవికి ఇంకో దర్శకుడు కావాలిప్పుడు. లేకపోతే అనవసరంగా టైం వేస్ట్ అయిపోతుంది. మరోవైపు రీమేక్లు ఇస్తున్న షాక్లతో వాటి వైపు చూడట్లేదు మెగాస్టార్. మరి ఈ టైంలో చిరంజీవిని మెప్పించి స్ట్రెయిట్ ఆఫర్ అందుకునే ఆ దర్శకుడెవరు? రేస్లో ఎంతమంది ఉన్నారు? ఇదే వాటి ఎక్స్క్లూజివ్ స్టోరీ.
విశ్వంభర షూటింగ్ ఊహించిన దానికంటే వేగంగా జరుగుతుంది. ఫిబ్రవరిలో ఈ చిత్ర షూటింగ్లో జాయిన్ అయ్యారు చిరంజీవి. చూస్తుంటే మరో నెల రోజుల్లోనే వశిష్ట సినిమా నుంచి ఫ్రీ అయ్యేలా కనిపిస్తున్నారాయన. జూన్ మధ్యలోనే విశ్వంభర టాకీ పార్ట్ పూర్తి కానుంది. అప్పటి నుంచి ఆరు నెలల పాటు పోస్ట్ ప్రొడక్షన్స్ తోనే బిజీగా ఉంటారు మేకర్స్. విశ్వంభర పూర్తిగా విజువల్ బేస్డ్ సినిమా కాబట్టి చిరంజీవి డేట్స్ కూడా తక్కువే అవసరం. అంతా వీఎఫ్ఎక్స్ మాయాజాలమే ఉంటుంది. అందుకే ఈ సినిమాతో పాటు మరో ప్రాజెక్ట్ సెట్స్ పైకి తెచ్చేందుకు చాలా రోజులుగా ట్రై చేస్తూనే ఉన్నారు చిరంజీవి. అప్పట్లో కళ్యాణ్ కృష్ణ సినిమా అనుకున్నా కుదరలేదు. ఆ తర్వాత గాడ్ ఫాదర్ ఫేమ్ మోహన్ రాజా పేరు కూడా వినిపించింది. మోహన్ రాజా ప్రస్తుతం తని ఒరువన్ టూతో బిజీగా ఉన్నారు. ఆయన మరో ఏడాది వరకు టాలీవుడ్ వైపు చూడనట్టే. ఇక కళ్యాణ్ కృష్ణ సినిమా సెట్ అయ్యేలా కనిపించట్లేదు. త్రినాథరావు నక్కిన పేరు వినిపించినా సందీప్ కిషన్ సినిమాతో ఆయన బిజీ అయిపోయారు. మిగిలిన స్టార్ డైరెక్టర్స్ అంతా వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. దాంతో చిరుకు దర్శకుడే కరువయ్యాడిప్పుడు. విశ్వంభర తర్వాత హరీష్ శంకర్తోనే చిరంజీవి సినిమా వర్కౌట్ అయ్యేలా కనిపిస్తోంది. లాజికల్ గా ఈ ఒక్క కాంబోకే ఎక్కువ ఛాన్స్ ఉంది. రవితేజతో చేస్తున్న మిస్టర్ బచ్చన్ షూటింగ్ చివరి దశకు రావటం, పవన్ కళ్యాణ్ ఉస్తాద్ ఇప్పట్లో ముందుకు కదిలేలా లేకపోవడంతో చిరుతో ప్రాజెక్ట్ సెట్స్ పైకి తీసుకొచ్చే ఆలోచన చేస్తున్నారు హరీష్ శంకర్. మరి చూడాలిక చిరును మెప్పించే ఆ దర్శకుడెవరో.